ఓం నమ శివాయ. ఇక్కడ కనిపిస్తున్నది తిరుచెందూర్ సముద్రం అన్నమాట. సముద్రం ఒడ్డున మంచినీటి బావి ఉంటుంది. చాలా అరుదుగా ఉంటుంది. ఆలయానికి వచ్చే భక్తులందరూ ముందుగా సముద్ర స్నానం చేసి తర్వాత ఈ మంచినీటి బావిలో స్నానం చేస్తారు. ఈ బావి ఇట్లా ఇలా ఉంటుంది. సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య పాదాల నుండి వచ్చిన నీటిని అనమాట. ఒక్కొక్కరికి మూడు జగ్గులు అయితే పోస్తారు. ఈ నీటి స్నానం చేసిన వాళ్ళకు ఏ అనారోగ్య సమస్యలు రావంట. అలాగే ఏ చర్మ సమస్యలు ఉండవు అని ఈ నీటి స్నానం అయితే చేస్తారు ప్రతి ఒక్కరు. మీకు తెలుసా? తెలిసినట్లయితే కామెంట్, లేకుంటే సబ్స్క్రైబ్.